Hi friends, welcome to my channel. దీప విషయంలో జ్యోత్స్న చేసిన కుట్రని తెలుసుకొని జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర ట్విస్ట్ అదిరింది. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ ఇచ్చిన దెబ్బకి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ చెప్పినట్టే జ్యోత్స్న అయితే వింటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ కేక్ తీసుకువచ్చి దీపని జ్యోత్స్ననిద్దరినీ కూడా కట్ చేయమంటాడు. అప్పుడే జ్యోత్స్న దీపని దగ్గరికి పిలిచి మరీ ఇద్దరు కూడా కట్ చేస్తారు. ఇక జ్యోత్స్న అయితే ఏదైతే చేయకూడదనుకున్నానో అదే చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, ఇప్పుడు ఆశీర్వాదం తీసుకో మీ అమ్మది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. వద్దు కార్తీక్ బాబు అని అనగానే తీసుకో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దీప అయితే సుమిత్ర కాళ్ళకి మొక్కుతుంది, ఆశీర్వదించండి అమ్మా అని. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆశీర్వదించు మమ్మీ, తప్పేముంది అని అంటూ ఉంటుంది. నా కూతురు మంచితనమే ఈరోజు నిన్ను ఈ ఇంట్లో ఇలా నిలబెడుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. నా కూతురు నువ్వు తన కేకుని విసిరేసినా సరే తను మాత్రం మళ్ళీ నిన్ను క్షమించింది, అంత గొప్పది, చెడుకి మంచికి కూడా తేడా తెలీదు నా కూతురికి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అబ్బో అత్తకి తన కూతురు మీద అబ్బో చాలా ఇదే ఉంది, చెడుకి మంచికి తేడా తెలీదా, అసలు మంచి అంటేనే తెలీదు నీ కూతురికి, చెడు తప్ప అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. దశరథ్ కూడా, నువ్వు పిచ్చిదానివి సుమిత్ర, నీ కూతురు మనిషిని చంపేంత కిరాతకురాలు, తనకి మంచి చెడుకి తేడా తెలియపోవడం ఏంటి, చెడొక్కటే తెలుసు అని దశరథ కూడా అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక జ్యోత్స్న పారిజాతం గదిలోకైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే ఈరోజు నా కూతురు ఎంతో మంచి పని చేసింది, తనకి కీడు చేయాలనుకున్న వాళ్ళకి కూడా మంచి జరగాలని మంచి మనసు ఉన్నది నా కూతురు, ఈరోజు జ్యోత్స్నని అభినందించాలి, దానికోసం స్వీట్ చేశాను కదా తీసుకెళ్ళి ఇస్తాను అని సుమిత్ర అయితే జ్యోత్స్న కోసం చేసిన స్వీట్ని తీసుకొని జ్యోత్స్న గది దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే సుమిత్ర అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అలా మౌనంగా కూర్చొని ఉంటుంది. అప్పుడే అది చూసి అడుగుతూ ఉంటుంది, పారిజాతం అసలు ఏంటే నువ్వు, నాకేమీ అర్థం కావడం లేదు, నీ అంతటా నువ్వే దీపని అవమానిద్దాము, దీపని ఈరోజు ఇంట్లో నుంచి బయటికి గెంటించేసి పుట్టినరోజు నాడు దాని ఏడుపు ముఖం చూడాలని చెప్పావు, మరి ఇంతలోనే ఏమైంది నీకు? ఆ కార్తిక్ గాడు ఏమాయ చేశాడు? నువ్వు గదిలోకి వెళ్ళంగానే వాడొచ్చి వెనకాలే నిన్ను తీసుకొచ్చేశాడు, నువ్వు అంత ఈజీగా నేను రావనుకున్నాను, రావడమే కాదు, మళ్ళీ దీపకి సారీ చెప్పావు. దీప నువ్వు కేక్ కట్ చేశారు, మీ అమ్మని దీపని ఆశీర్వదించమన్నావు, నువ్వేంటో నాకు అర్థం కావడం లేదే అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే సుమిత్ర వాళ్ళ మాటల్ని వింటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, అంటే జ్యోత్స్న ముందే దీపని అవమానించాలని చూసిందా అనుకుంటూ ఉంటుంది. గ్రాని, నీకు అర్థం కాలేదు, బావ నా గదిలోకి వచ్చి మనం దీపని అవమానించాలనుకున్నది అంతా కూడా వీడియో తీశాడు. దీపని నేను కావాలని కేకు మీదకి నెట్టేయడం, తర్వాత నువ్వు ఆ కేకుని కిందకి లాగేయడం అంతా కూడా వీడియోలో క్లియర్గా పడింది. ఇప్పుడు ఆ వీడియోని చూపించి నువ్వు గనక నేను చెప్పినట్టు కిందకు వచ్చి చెయ్యకపోతే ఈ వీడియో మీ అమ్మకి, మీ నాన్నకి, మీ తాతయ్యకి చూపిస్తాను అని నన్ను బెదిరించాడు. ఇప్పుడు ఆ వీడియోని తాత కానీ మా మమ్మీ డాడీ కానీ చూస్తే ఏమంటారు, నన్ను చీ అంటారు, నిన్ను తాత చంప పగలగొడతాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. అయితే, అమ్మ కార్తీకు ఇంత పని చేశాడా వాడు, మళ్ళీ ఏమీ చేయలేదులే అంటున్నాడు, అంటే ఇప్పుడు ఆ వీడియో వాడు ఫోన్లోనే ఉందా అని అంటూ ఉంటే, అవును గ్రాని, బావ ఫోన్లోనే ఆ వీడియో ఉంది. ఒకవేళ ఆ వీడియో గనక ఎవరైనా చూశారంటే మనం దీపని అవమానించాలనుకున్నది పగడ్బందీగా ప్లాన్ చేసింది మొత్తం కూడా తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం అయితే, దారిని పోయిన శనిని నెత్తి మీద పెట్టుకుని ఇంటికి వచ్చినట్టుంది నీ పని. ఆ కార్తీక్ని నువ్వు పనివాడిగా చేసి దీపని ఏడిపించాలనుకున్నావు. ఆ రోజు మీ మమ్మీని కాదని నేనే బ్లడ్ ఇస్తాను మమ్మీ అంటూ ఏదో మీ మమ్మీ డాడీకి మంచిదాల్లా నటిస్తూ అక్కడికి వెళ్ళి కార్తీక్ గారి చేత నీ భార్య బ్రతకాలంటే నువ్వు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాలి అని వాణ్ణి బెదిరించి సంతకం పెట్టించుకున్నావు. ఇక్కడేమో మీ తాతకి నిన్ను నానా తిట్లు తిట్టాడు. అందుకని బావని నా కాళ్ళ దగ్గర పడుండేలా చెయ్యాలని, నీకు నీ విలువ తెలియాలని ఇక్కడికి తీసుకొచ్చాను, అగ్రిమెంట్ను రాయించానని అబద్ధం చెప్పావు. అక్కడేమో దీపకి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆపేసి కార్తీక్ని బెదిరించావు. ఇన్ని చేసి ఆ కార్తీక్ని తీరా నీ పనివాడిగా చేసుకుంటే ఆ దీప మా ఆయనలో సగం, నేను మా ఆయన ఒకటి అంటూ ఈ ఇంట్లో పని మనిషిగా తిష్ట వేసింది. ఏ రోజైతే ఆ దీప వచ్చిందో ఆ రోజు నుంచే నీకు టార్చర్ మొదలయ్యింది.
ఇదే కదా దారిని పోయిన శనిని నెత్తిన పెట్టుకోవడం అంటారు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇదంతా విని షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న ఇప్పటి వరకు చేసిందంతా మంచి అనుకున్నాను, ఇంతకీ తెగిస్తుందని అస్సలు కూడా అనుకోలేదు అని సుమిత్ర అయితే ఇక ఇక్కడ కాదు గదిలోకి వెళ్ళి కొడితే అందరికీ కూడా జ్యోత్స్న చేసింది అర్థం కాదు అని తనైతే హాల్లోకి వస్తుంది. హాల్లోకి వచ్చి జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఒక్కసారే ఇదేంటి మమ్మీ ఇంత గట్టిగా జ్యోత్స్న అని అరుస్తుంది అని జ్యోత్స్న అయితే పారిజాతాన్ని తీసుకొని కిందకైతే వెళ్తుంది. అప్పుడు ఇక అందరూ కూడా వస్తారు. ఏమైంది సుమిత్ర, ఎందుకు నువ్వు అంత గట్టిగా అరిచావు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అవునమ్మా, ఎందుకు అంత గట్టిగా అరిచావు అని శివన్నారాయణ కూడా అడుగుతూ ఉంటాడు. మావయ్య, జ్యోత్స్న ఇప్పుడు చేసిందంతా కూడా దీపకి అవమానించాలనే చేసింది, దీప కావాలని కేకు పడేయలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మమ్మీ, దీప రెండు ఏడుపులు ఏడవంగాల్ని నువ్వు దీప మంచిదని అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టి, రే కార్తీక్, నీ ఫోన్లో ఉన్న వీడియోని మీ తాతకి చూపించు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక అది విని కార్తీక్ అయితే అది కాదత్తా అని అనగానే చూపించరా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అలా అనగానే అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఆ వీడియో చూసి, చూసారా మావయ్య గారు, దీపని అవమానించడానికి ఈ మనవరాలు ఈ నానమ్మ కలిసి ఆడిన నాటకం. దీపని కేక్ కట్ చేద్దురా అని బలవంతంగా లాక్కొచ్చి కేక్ మీద పడేసింది జ్యోత్స్న. తరువాత అత్తయ్య గారేమో ఎంతో తెలివిగా ఆ కేకుని కిందకి లాగేశారు, దీపని అనరాని మాటలు అన్నారు అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఒక్కసారి శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. శివన్నారాయణ షాక్ అయిపోతూ పారిజాతాన్ని చెంప పగలగొడతాడు. అప్పుడే పారిజాతం, ఏంటండి సలహా ఇచ్చింది జ్యోత్స్న అని అంటూ ఉంటే, నీ వయసు ఎంత, నువ్వు చేసే పనులేంటి, అసలు ఈ వయసులో నీకు ఇవన్నీ అవసరమా? పెద్దదానివి పెద్దరికంగా ఆలోచించాలి. అది చిన్నపిల్ల, ఏదో చేద్దాంలే అంటే నువ్వు మాత్రం నీ బుద్ధి గడ్డి తిందా, నువ్వు ఏం చెయ్యాలి, ఇలా చేయకూడదమ్మా అని అది తప్పని చెప్పాల్సిన పని నీకు లేదా అని అంటూ ఉంటాడు శివనారాయణ. చూడండి అత్తయ్య గారు, మీరు ఇక నుంచి జ్యోత్స్నతో మాట్లాడడం కానీ, జ్యోత్స్న గదిలోకి వెళ్ళడం కానీ, జ్యోత్స్నని మీ కూడా ఎక్కడికైనా తీసుకువెళ్ళడం కానీ అస్సలు కూడా జరగకూడదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. మమ్మీ అని అనగానే, మమ్మీని కాబట్టే చెప్తున్నాను, మా ముందేమో మంచిదానిలా నటించావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు. రే కార్తీక్, మీ ఆవిడ్ని తీసుకొని నువ్వు వెళ్ళిపో, అగ్రిమెంట్ లేదు, ఏమీ లేదు. మావయ్య గారు, అగ్రిమెంట్ కాగితాల్ని క్యాన్సిల్ చెయ్యండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అది విని ఈ డైలాగ్ బాగుందత్తా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అగ్రిమెంట్ కూడా మీరు అన్నట్టు ఈ జ్యోత్స్న అబద్ధమే చెప్పింది. ఆ రోజు డోనర్స్ని అందరినీ ఆపేసి కార్తీక్ని బెదిరించి సంతకం పెట్టుకుంది, అంతే తప్ప కార్తీక్ మనల్ని ఏమీ అనలేదు అని సుమిత్ర అయితే చెప్తూ ఉంటుంది. నేను నిజాలే పైకొక మాట లోనొక మాట నేను మాట్లాడిన జ్యోత్స్న, అసలు నువ్వు నా కూతురువేనా, నీకు ఇలాంటి బుద్ధి వచ్చిందేంటి అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.